ఇంటర్వల్ నాలుగు పెట్టి కూడా ఎక్కట్లేదు అవునరా మంది ఏమైనా కల్తీ అంటావా ఇంద్రా రోజు తాగుతారా అబ్బే లేదండి వారానికి ఏడు రోజులు అంతే అసలు ఈ ముందు దానిలో తాగితే కదండి తెలిసేది తెలిసిందా తాగిన తర్వాత ఏవి తెలియదుగా అసలు వాటర్ వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా కరెక్టే బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడిస్తున్నాం తప్పురా కెరైనా మారదా ఇప్పు నుంచి నీ చెప్పేది అది కాదు అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా ఓహో తాగు ఎన్నైనా చెప్తారండి ఓ సార్ మందేష్ maneste అప్పుడు వింటావ్ ఎరా అవున్ ఓహో మందు maneymani మందేష్ చెప్పాలి చెతున్నాను మందు మానే నుంకోటర్ వాటర్ వాటర్ కాదేమన్నా అసలు శృతి మేదా ఇంటర్వ్యూలో చూసారన్నా

ఎంతైంది రా బామ్మర్దే పాపకున్నారా నేను చెప్తున్నా ఈ సినిమా హిట్టే ఈ టైం దాకా ఆడాలి దాబాలు చుట్టూ తిరిగితే కదా దేశమే బాగుపడుతురా బామ్మర్ గుడ్ మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ మేడం మా ప్రమికుడు మీకు ఫోన్ చేస్తాడేంటి ఆ పట్టుడు ఏంటంటే పొద్దున్న నాలుగింటికి ఫోన్ చేసి హ్యాపీగా గా పడుకోండి నీకు నేను ఉన్నాను అంటాడు అప్పుడు దాకా తాగి తాగి అప్పుడే పడుకొని ఉంటాడు ఇక వాడేం పని చేస్తాడు మీకు అదేనని చూడండి ఫుల్ ఎనర్జీ ట్వంటీ అవర్స్ ఆన్ డ్యూటీ పనే పని ఇత్తనాలు లేని మొగుడంట ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉంటాడంటా మాక్కి అనుకున్నా అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోతాం మేడం నిన్న రాత్రి ట్వెల్వ్ థర్టీకి మీ అమ్మాయి ఒక దాబా దగ్గర కనపడిందంట అంట ఈ ఇన్ఫర్మేషన్ వాడిది కాదు నాకు వచ్చింది దాంతో పాటు మరో ముగ్గురు కూడా ఉన్నారంట ఆల్రెడీ ఆ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక కరెక్ట్ అయితే గంటలో వాళ్ళని పట్టుకుంటాం నన్ను నమ్మండి మై హూనా మీ పని మనిషిని కొంచెం కంట్రోల్ చేయండి లేకపోతే నిన్న కూడా బాంబేలో ఉన్నాడు వస్తాను మేడం ఏంటి పోలీసులకి ఇటువేలు చూపిస్తున్నాడేంటి వాడు ఏంట్రా అమ్మ లోపలికి వచ్చేస్తున్నారు అంటే శృతి ఇక్కడ ఉన్నట్టు తెలిసిపోయిందా அம்மா இக்கோசம்

చూసాడంటే అంచనా రాదా సర్ అరే ఇప్పుడు ఏం చెప్పాలిరా మనం ఏం చెప్పాకర్లా దొర్గుతాదే చెప్పుది ఆ యాయరా ఎనీథింగ్ ఇస్ అరే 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 నో నో ను వెళ్ళి తలుపేసిరా ఆ తలుపేసిరా పో అయ్యే తలుపు సార్ అదే రా ఆ తలుపు యాది యాది యాదిరా నడుతన్నార కదా అదేరా ఆ తలుపు ఎసరా బా ఆ తలుప లోపల బిల్లు ఉండాలి అవుంటాచ్చ పిల్లుంది సార్ పిల్లికి తలుపులు ఎందుకే సార్ అంటే కుక్కలు కుక్కలు ఏయ్ ఈ పులి రాజుకే చనవా పుచ్చకాయల నుంచి ముంజకాయల దాకా పిచ్చలు పిచ్చలు చేస్తా అన్నరే సార్ ఆ పిల్ల ఖచ్చితంగా ఈ రూమ్ ఉంటదిరా కంపు కంపు పిల్ల దొరికింది సార్ ఇంత సెల్లాల్లో మన కార్ మీద కాలు ఎత్తి సార్ పుచ్చు లింగరాజు అంటే పులిరాజు కుక్కల్ని పట్టుకునేవాడికి ఇంత స్టైల్ ఎందుకు రా యు నో హూయా ఐ దిస్ ఇస్ బ్రమ్మి మ్యాన్ అండ్ ఫైర్ ప్రైవేట్ డిటెక్టివ్ ఫ్రం యుఎస్

జ్యోతి తెలీదు అదేంటి చెప్పడానికి కుదరదు చెప్పినా నీకు అర్థం కాదు బట్ వన్ థింగ్ ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది మీ లేడీస్ ఉన్నారే ఏ బాబుడు బయటపడరు అన్ని లోపలే ఉంచుకుంటారు నాకు అర్థం ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు ఆకలి కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది ఏజ్ ప్రాబ్లం అయి ఉంటుంది షుగర్ ఉన్నాయా ఎందుకలా అడిగారు అంటే వస్తాయి ఉంటే ఇలాంటివి వస్తాయని నాకు చెప్తున్నారు చాలా సంతోషం అండి ఎంత క్లియర్ గా అర్థం చేసుకున్నారు ఈ రోగాలు రుష్టులు మనకెందుకులేండి విషయానికి వద్దాం వాళ్ళు ఫోన్ చేశారా చేయలేదు వాళ్ళు ఫోన్ చేస్తే నేను చెప్పినట్టు చేయండి ఏం చేయాలి అతను అదే మాట్లాడు మేడం ఫోన్ జస్ట్ వైట్ ఏంటి లైన్ కలుపుతున్నావు నువ్వు ఏసీపీవా టెలిఫోన్ ఆపరేటర్ మాట్లాడు దిస్ ఇస్ టూ మచ్ నో శాండ్విచ్ అనుకున్నాను హలో ఆ జ్యోతిలక్ష్మి అమౌంట్ రెడీ అయిందా ముందు నా కూతురు నేను చూడాలి చూడాలంటే పది కోట్లు ఇచ్చి నీ కూతురు నువ్వు కొనుక్కోవాలి రే నా కూతురు సేఫ్ గా ఉందని ఏంట్రా గ్యారంటీ ఇదా బ్రహ్మి గడిచిన ఐడియానా సరే గంటలో నీ కూతురు నీతో మారడుతుంది ఆడకు కూడా చెప్పు కంట్లో నా కూతురితోనే ఏంటి నువ్వు ఇక్కడే ఉంటావా ఇంకెక్కడికి వెళ్తాను సింగల్ వేసుకుంటాను ఈ ఎప్పుడు పనిలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాడు ఎక్కడున్నాడు సార్ ఎక్కడుంటే నీకెందుకురా చెప్పింది చెయ్యి వాళ్ళు డైట్ ఎనీ టైం బ్రాజ్ ఆ పక్కనే ఉంటారు సార్ పది నిమిషాల్లో వచ్చేస్తారు ఆ విషయం నీకు తెలుసురా అంటే సార్ అది అంటే మీరే చెప్పకే సార్ ఇంతకి ఎలా వస్తారు సార్ రేయ్ ఈ బ్రహ్మీ ప్లాన్ వర్క్ అవుట్ అయిందిరా శృతితో మాట్లాడుస్తానని జ్యోతి చెప్పారు ఫోన్ చేయాలి అ తప్పకుండా సార్ మీరు వచ్చేదాకా ఉండమని చెప్తాను ఓ పం చెయరా మందు కూడా పెట్టి తాగుతూ కూర్చుంటారు కదా వాళ్ళు పట్టుకొని ఫోన్ చేయిరా ఎవరిని వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్ ఏం మాట్లాడుతున్నావ్రా అంటే సార్ అది సార్ యాక్చువల్లీ ఆ బాగా కన్ఫ్యూషన్ గా ఉన్నా సార్ మీరే నాకు అర్థం అవట్లేదురా వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకొని నాకు ఫోన్ చేయండి ఓకే ఓకే సార్ ఆ వాయిస్ సార్ अरे హీరో యాదోడు తెలాల రా నేను చూసుకుంటాను కదా నేను ఎక్కడ రంపి ఫోన్ చేశా తెలుసా తెలుసురా

మాట్లాడకు చెప్పింది ఛాయ్ కెమెరా రెడీ ఏంటి బావా హీరో చేతులో ఉంది కదా అని సినిమా తీస్తున్నారా అవును రాయ్ షార్ట్ ఫిల్మ్ నువ్ హీరో మేయి హీరోనా తీడా ఛీ ఛీ మొహం చూసుకున్నావా నువ్వు హీరో ఏంటి నాకు తనైతే ఓకే ఏంటి వీడా అమ్మో గుడు నీకు పడిపోయింది రా హే నన్ను మాట్లాడిస్తారా శృతి నేను చెప్పించే కెమెరాను చూసి మాట్లాడు రేపే నేను వదిలేస్తా ఓకేనా రేపే వదిలేస్తారా యా నిజంగా ప్రామిస్ సరే నువ్వు డైరెక్టర్ వా లుక్ ఎటు లుక్ ఏంట్రా గ్యాప్ వచ్చింది కదా మర్చిపోయేటది కాదా శృతి కెమెరాలోకి చెప్తానులే ఏం చెప్పాలి